ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం అంటే శివకేశవులకు చాలా ఇష్టం. అందుకని ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివకేశవులను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ నెల రోజుల పాటు ఎన్ని పూజలు చేస్తే అంతకంటే ఎక్కువ పుణ్యం కలుగుతుంది. అయితే ఈ కార్తీక మాసంలో దశమి నుంచి పౌర్ణమి తిథి వరకు చాలా మంచి రోజులని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసం మొత్తం మీరు పూజలు చెయ్యకపోయినా ఖచ్చితంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ఈ రోజున సాయంత్రం మీ ఇంటి గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించి ఇంట్లో పూజ చేసుకుని శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకుని 365 వత్తులను వెలిగించాలి. ఈ రోజున 365 వత్తులను వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా పూజ చేసినంత ఫలితం ఉంటుంది. కార్తీక మాసంలో చాలా మంది నెల రోజులు పూజలు వ్రతాలు ఆచరిస్తారు. నెల రోజుల పాటు పూజలు, స్నానాలు, వ్రతాలు చెయ్యడం కుదరని వారు కనీసం ఈ కార్తీక పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకుని దీపారాధన చెయ్యాలి. అలాగే ఈ రోజున ఉసిరి దీపం, తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్యం వస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో స్తంభ దీపం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ రోజున ఏ ఆలయంలో అయినా ధ్వజస్తంభం మీద ఒక కొత్త ఆంజనేయ స్వామి జెండాను ఎగరవేయాలి. దీనివల్ల మీరు చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో శివుడికి అభిషేకం చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు ఎలాంటి డబ్బు కష్టాలు ఉండవు. అదే విధంగా పౌర్ణమి రోజున యోగ్యుడైన పండితుడిని ఇంటికి పిలిచి ఒక కొత్త సాలగ్రామంను దానంగా ఇస్తే అలాంటి వారి ఇంట అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు చన్నీటితోనే స్నానం చెయ్యాలి. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. పుణ్యనదుల్లో స్నానం చెయ్యడం కుదరకపోతే మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చెయ్యవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.